Hi friends, open Telugu facts ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మీకు తెలియని ఎన్నో facts ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా తెలుసుకోవచ్చు. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాక్ట్ నెంబర్ 1, ముసళ్లకు జీవశాస్త్రపరంగా చావు లేదు. ముసళ్ల వయసు పెరిగే కొద్దీ వాటి యొక్క శరీర పరిమాణం కూడా పెరుగుతూ ఉంటుంది. శరీర పరిమాణం తగ్గ ఆహారం కూడా కావాల్సి వచ్చిద్ది. అప్పుడు వాటికి సరిపడా ఆహారం దొరక్కో లేదా ఏదైనా వ్యాధి వచ్చి చనిపోతాయి. అంతే తప్ప ముసళ్ళు వయసు అయిపోయి చనిపోవు. ఫ్యాక్ట్ నెంబర్ 2, చీమలు ఎప్పుడూ నిద్రపోవు. అలాగే వాటికి ఊపిరితిత్తులు కూడా లేవు. చీమల శరీరం అంతటా చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయి. వాటి ద్వారా ఆక్సిజన్ పీలుస్తూ కార్బన్ డైఆక్సైడ్ వదులుతూ ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 3, ప్రజలకు మరణం అనేది రెండవ అత్యంత సాధారణమైన భయం. మొదటి భయం ఏమిటి అంటే, మేము ఏదైనా పని స్టార్ట్ చేస్తే సక్సెస్ అవ్వలేవేమో అనే భయం మొదటి భయం ఉంటుంది. సో ఫ్రెండ్స్, చావు భయం కంటే సక్సెస్ అవ్వలేనేమో అనే భయం ఉన్ననాళ్ళు ఒకళ్ళ కింద బానిసకు బ్రతకాల్సిందే. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఫ్రెండ్స్, నిజానికి డింపుల్స్, I mean సొట్టబుగ్గలు అనేవి జన్యుపరమైన లోపాల వల్ల ఏర్పడతాయి. అవి ఎలా అంటే, ఫేస్లో కండరాలు తప్పుగా పెరిగి వాటి మధ్య ఖాళీ ఏర్పడుతుంది. ఆ ఖాళీ ప్రదేశాల్లోనే సొట్టబుగ్గలు ఏర్పడతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, అరటికాయలు గురుత్వాకర్షణ శక్తికి వ్యతిరేకంగా ఆకాశం వైపు పెరుగుతాయి. కాబట్టి అరటి పండ్లు వంకరగా ఉంటాయి. అరటికాయలు చిన్నవిగా ఉన్నప్పుడు భూమి వైపు వేలాడుతూ పెరుగుతాయి. కానీ అవి పెద్దవి అవుతున్న కొద్దీ అవి మరింత సూర్యరశ్మిని పొందటం కోసం ఆకాశం వైపు ఎదగడానికి ప్రయత్నిస్తాయి మరియు చివరికి వంకరగా ఆకారాన్ని కలిగి ఉంటాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, పండ్లపై స్టిక్కర్లు ఉంటాయి కదా, ఆ స్టిక్కర్ల పైన ఉండే అంకెలకి వాటి యొక్క అర్థం మీకు తెలుసా? ఫ్రూట్స్ పైన 4 అంకెల గల స్టిక్కర్ ఉండి మొదటి అంకె 4తో స్టార్ట్ అయితే ఆ పండ్లపై పురుగుల మందు పిచికారీ చేసి పండించినట్లు అర్థం. ఫ్రూట్స్ పైన 5 అంకెల గల స్టిక్కర్ ఉండి మొదటి అంకె 9తో స్టార్ట్ అయితే ఆ పండ్లు సేంద్రియ పద్ధతిలో పండించినట్లు అర్థం. ఫ్రూట్స్ పైన 5 అంకెల గల స్టిక్కర్ ఉండి మొదటి అంకె 8తో స్టార్ట్ అయితే ఆ పండ్లు జన్యు పరంగా మార్పు చేసి పండించినట్లు అర్థం. ఫ్యాక్ట్ నెంబర్ 7, బుద్ధుని తలపై ఉన్నవి వెంట్రుకలు కావు, అవి 108 నత్తలు. బుద్ధుడు ధ్యానం చేస్తున్నప్పుడు బుద్ధునికి ఎండ తగలకుండా చల్లగా ఉండాలని 108 నత్తలు తమ జీవితాన్ని బుద్ధుని కోసం త్యాగం చేశాయి. బుద్ధుని తలపై చేరి అవి చల్లదనాన్నిచ్చాయి. ఫ్యాక్ట్ నెంబర్ 8, జీవశాస్త్ర ప్రకారం ఒక జలగకు 10 పొట్టలు, 32 మెదుళ్లు, 9 జతల వృషణాలు మరియు అనేక వందల దంతాలను కలిగి ఉంటాయంట. ఫ్యాక్ట్ నెంబర్ 9, చైనాలో టీచర్స్ క్లాసుల మధ్య పిల్లలను 20 నిమిషాల పాటు నిద్రపోవడానికి పర్మిషన్ ఇస్తారు. కారణం, అలా నిద్రపోవడం వల్ల పిల్లలు బాగా నేర్చుకుంటారు అంట. ఫ్యాక్ట్ నెంబర్ 10, లక్షల మంది ఎయిడ్స్తో చనిపోయారు మరియు కొన్ని లక్షల మంది ప్రతి సంవత్సరం ఎయిడ్స్తో చనిపోతున్నారు. అయితే కొన్ని నివేదికల ప్రకారం ఎయిడ్స్ నివారణకు మందు కొన్ని సంవత్సరాల క్రితమే కనుగొన్నారు. అయితే ఎయిడ్స్కి మందులు బయటికి వస్తే కొంతమంది మెడిసిన్స్ వ్యాపారం చేసేవారి లాభాలు దెబ్బతింటాయని ఎయిడ్స్కి మందు బయటికి రానివ్వడం లేదంట.